డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండల పరిధిలో ఈతకోట గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో పెంకుటిల్లు పూర్తిగా కాలిపోయి సర్వం కోల్పోయిన కొల్లి సత్యవతిని వారి కుటుంబ సభ్యులను మంగళవారం నాడు రావులపాలెంకు చెందిన శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి సంస్థ ఆధ్వర్యంలో సభ్యులు పరామర్శించి బాధిత కుటుంబాలకు 30,116 రూపాయల చెక్కును ఆర్థిక సహాయంగా అందజేసి బట్టలు, బియ్యం, నిత్యావసర సరుకులు, మంచం, టేబుల్ ఫ్యాన్, దుప్పట్లను సంస్థ సభ్యులు అందజేశారు. అన్నపూర్ణాదేవి సేవా సంస్థ సభ్యుడు వెలగల కాశీరెడ్డి మంచాలు, పరుపులు, తలగళ్లు, దుప్పట్లను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారికి మేమున్నామంటూ అండగా నిలుస్తూ ఎక్కడ ఏం జరిగినా వారి దృష్టికి రావడంతో తక్షణమే మానవత్వంతో ముందుకు వచ్చి శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి సేవా సంస్థ సభ్యులు చేయూతనిస్తూ చేస్తున్న సేవల్ని, వారు నిర్వహిస్తున్న అనేక సేవా కార్యక్రమాల్ని అభినందించారు.
ఆ అమ్మాయికి మొఖం చేతను చెయ్యి కానీ ఇంకా ఇది మీరు ఏంటంటే మోటార్ సైకిల్ పెట్టుకున్నాడు.
లేవకండి.
లేకపోతే లాస్ట్ కింద సామాన్
మంచిది తీసుకున్నా అగునన్ను.
పట్టుకోండి, అవి కూడా పట్టుకోండి, తీసుకోండి, అవి కూడా తీసుకోండి, అవి కూడా తీసుకోండి.
వీడియో కింద తీసుకోండి. అమ్మ అందుకోండి, మీరు కూడా చెయ్యండి అమ్మా.
రాజిరెడ్డి గారు ఎలా పట్టుకోండి ఒకసారి.
నిదానంగా ఎట్టండి సీన్ గారు, నిదానంగా ఎట్టండి. సరే.
అంటే అరిగి పెట్టానండి.
రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో ఆదివారం నాడు జరిగిన అగ్ని ప్రమాదంలోని బాధిత కుటుంబాలని పరామర్శించి వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసుకుని ముందుగుండా అన్నపూర్ణ సేవా సంస్థ వచ్చి వాళ్ళ చేయూతని ఇష్టమే కాకుండా వాళ్ళ సభ్యులు మన వెంకటరెడ్డి, మన కేవీ రెడ్డి గారు, కాశీరెడ్డి గారు, అలాగే వాళ్ళ వియంకుడు మన రెడ్డి గారు, విట్టరి రెడ్డి గారు వచ్చి వాళ్ళకి దుప్పట్లు, మంచాలు, పరుపులు, కొన్ని వస్తువులు ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు చేసిన సేవల్ని మేము గ్రామం తరపుని అభినందిస్తూ వాళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి సేవా కార్యక్రమం చేయాలని రెడ్డి గారిని కోరుకుంటూ వాళ్ళకి ఉదయపూర్వకంగా అన్నపూర్ణ సేవా సంస్థకి ఉదయపూర్వకంగా ధన్యవాదాలు.